చాలా మంది జాయింట్ పెయిన్స్ తో బాధపడతారు. మరీ ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు అండి విపరీతంగా ఉంటాయి.
అవును,
ఇప్పుడిప్పుడే వస్తున్న వాళ్ళు, ఆ ఫీల్ తెలుస్తున్న వాళ్ళు కొంతమంది ఉంటే, కొన్నేళ్ళుగా బాధపడుతున్న వాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళకి అసలు ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి? తగ్గించుకునే మార్గాలు ఏమైనా ఉన్నాయా అసలు?
మోకాళ్ళ నొప్పులు వయసు రీత్యా వచ్చేదండి అది. లేదంటే ఒక ఆక్యుపేషనల్ డిసార్డర్ అని కూడా అనొచ్చు. అంటే సరైన ఫిజికల్ యాక్టివిటీ లేకుండా, లేదా వెయిట్ ఎక్కువ ఉండి ఇలాంటి వాటి వల్ల వచ్చేది, లేదంటే ఎక్కడైనా దూకినప్పుడు ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు వచ్చేది.
సడన్ గా పడినప్పుడు.
ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు ఉన్న కొన్ని ఆప్షన్స్ గురించి చెప్తాను నేను మీకు. ఒకసారి మోకాళ్ళ నొప్పులు వచ్చిన తర్వాత, మోకాళ్ళ నొప్పులు వస్తే అశ్రద్ధ చేసేసి మనకు రోజు చేస్తున్న పనిలో పడిపోయి దాని గురించి పట్టించుకోకుండా ఒక 4-5 సంవత్సరాలు నెట్టేసి ఉన్న గుజ్జంతా కరిగిపోయి ఆ తర్వాత నొప్పులు భరించలేక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్లు ఎక్స్రేలు తీసి దీంట్లో గుజ్జు పూర్తిగా కరిగిపోయింది, నీకున్న ఒకే ఒక ఆప్షను మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్. అప్పుడు దానికి రెడీ అయిపోయి లక్షల్లో ఖర్చు పెట్టి మోకాళ్ళ మార్పిడి చేయించుకొని బతకడం ఒక ఆప్షన్. సెకండ్ ఆప్షన్, మోకాళ్ళల్లో ఇంజెక్షన్ వేస్తాము, గుజ్జు పెట్టిస్తామని చెప్పేసి చాలా మంది మాట్లాడుతుంటారు. ఆ మోకాళ్ళల్లో గుచ్చినప్పుడు గుజ్జు పెట్టేటటువంటి ఎవిడెన్స్ అంత గ్రేట్ గా లేదు సైంటిఫిక్ లిటరేచర్ ప్రకారం. అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. మూడో ఆప్షన్ చెప్తా, Grand Walk లాంటి ఒక సప్లిమెంట్ని తీసుకొని, అంటే గుజ్జు అప్పుడప్పుడే కరగడం మొదలుపెట్టింది కాబట్టి తొడ ఎముక కాలు ఎముక ఒకదానికొకటి రాసుకొని నొప్పి రావడం జరుగుతుంది. ఈ సప్లిమెంట్ కూడా ఇది మోకాల్లో ఉండే గుజ్జుకి స్పెసిఫిక్ గా ఉపయోగపడేటటువంటి ఇంగ్రీడియంట్స్ దీంట్లో 8 ఉంటాయి. 7.5 గ్రామ్స్ Powder ఒక సాచెట్లో. దీన్ని కనీసం 3 నుంచి 6 నెలల పాటు తీసుకుంటే అప్పుడు ఆ గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా ఆపుతుంది.
ఓకే.
అంటే మీకు ఉన్న ఒరిజినల్ గుజ్జే. ఆ తర్వాత నొప్పులు తగ్గుతాయి, పెరుగుతుంది. ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరం కొన్ని సంవత్సరాల పాటు ఉండదని ఎవిడెన్సెస్ చెప్తున్నాయి.